ఈరోజు ప్రపంచ మెకానిక్ దినోత్సవం. ఇవాళ గత మూడు సంవత్సరాలుగా మా స్టేట్ అసోసియేషన్ మరియు జిల్లా అసోసియేషన్, మా పాలకొల్లు ఈ పాలకొల్లు మోటార్ వెహికల్ అసోసియేషన్ తరఫున ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మెకానిక్ దినోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈరోజు టూ వీలర్ పుట్టినరోజు. ఈ టూ వీలర్ టూ వీలర్ మీద మేము మెకానిక్స్ అందరం కూడా చక్కటి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకొని అందరం దినదినాభివృద్ధిని గాంచాం. దానికోసం ఈ రోజున చక్కటిగా దీన్ని కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మా సీనియర్ మెకానిక్స్ గత సంవత్సరం మేజర్ కేశవరావు గారికి, అంతకు ముందు సంవత్సరం గుర్తింటి వెంకటేశ్వరరావు గారికి, ఈ సంవత్సరం ఇద్దరు మెకానిక్స్కి సన్మానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మెకానిక్లు అందరం కూడా బాగుండాలని భగవంతుడు మెకానిక్ ఐక్యత వర్ధిల్లాలి.
జై మెకానిక్, జై మెకానిక్, జై మెకానిక్, జై మెకానిక్, జై మెకానిక్, మెకానిక్ ఐక్యత, మెకానిక్ ఐక్యత.